ఆయుర్వేద శాస్త్రంలో అశ్వగంధకు అత్యంత ప్రాధాన్యత ఉంది. అసలు అశ్వగంధను ఏ ఏ వ్యాధులకు చికిత్సగా వాడతారు? అశ్వగంధ వల్ల ఏ ఏ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి sir?
Ashwagandha is the miracle drug. వాస్తవాన్ని చెప్పాలంటే లివింగ్ ఆఫ్ అశ్వగంధ. అశ్వగంధ లేకుండా దాదాపుగా ఏ మందు తయారవ్వదు వాస్తవానికి. అండ్ ఒక శాస్త్రం కూడా, సామెత కూడా ఉంది ఇక్కడ, పేర్లేని జబ్బుకి పెన్నేరు గడ్డి మందు అని చెప్పేసి ఉంది. అంటే శాస్త్రీయ నామం అశ్వగంధ, కానీ పెన్నేరు గడ్డి అని మామూలు నామం, వాడుకలో ఉండే పేరు.
ఓకే.
అందువల్ల దానికి ఆ సామెత వచ్చింది. అంటే ప్రతి జబ్బుకి అసలే పేరు లేని డయాగ్నోజ్ చేయనటువంటి వ్యాధికి కూడా అశ్వగంధ పనిచేస్తుంది అని చెప్పొచ్చు మామూలుగా. అలా ప్రతి జబ్బులో neurological disorders or by any paralysis or by any memory loss, ఇలా దాదాపు చెప్పుకుంటూ వెళ్తే అశ్వగంధ లేని చోటు, పనిచేయని చోటు, పనిచేయని జబ్బు లేదనే చెప్పాలి ప్రతిదానికి. As it is as antibiotic, it is as multitherapy, it is an act as multivitamin, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పనిచేస్తుంది. Against work as on cancer, carcinoma సందర్భాల్లో క్యాన్సర్ ఉన్న వాళ్ళకు కూడా సపోర్ట్ డ్రగ్ ఇస్తాము. ఈ ఫ్యాటీ లివర్స్ ఉంటుంది, ఫ్యాటీ లివర్కి ప్రపంచవ్యాప్తంగా మందు లేదు అసలే, ఎక్కడ వరల్డ్ వైడ్ లేదు అసలు.
ఓకే.
చాలా జబ్బులకి మందులు లేవు అసలు. ఫ్యాటీ లివర్ ఒకటి, సిరోసిస్ ఆఫ్ లివర్ ఒకటి, then gall bladder stone ఒకటి, వీటన్నిటికీ కూడా మందులు లేవు ఎక్కడ, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ మందు లేదు ఇంగ్లీష్లో.
Okay.
కానీ మన సనాతన ప్రాచీన ఆయుర్వేద వైద్యంలో ప్రతి జబ్బుకి మందు ఉంది. మొన్న వచ్చిన కరోనాకు కూడా 1000 సంవత్సరాల క్రితమే మందు ఉంది. Yes, there you are.
Okay.
అలా ఎగ్జాంపుల్ చెప్పాను. అలాగే అశ్వగంధ కూడా చాలా పేరుంది, చాలా విలువగల ఔషధం అన్నమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా వాడుతాం. ఈ చూర్ణం అనేది అయితే ఉందో అశ్వగంధ చూర్ణం రకరకాలుగా తయారు చేస్తాం. రూట్స్ నుంచి తీసుకుంటాం, కాండం నుంచి తీసుకుంటాం. కాండంది ఒకలాగా పనిచేస్తుంది, రూట్ నుంచి తీసుకుంది ఒకలాగా పనిచేస్తుంది. రూట్స్ ఏంటంటే భూమి నుంచి, వేళ్ళ నుంచి తీసుకుంటాం, భూమిలో నుంచి వస్తుంది కనుక తీసుకొని చాలా ప్రాసెస్ అనమాట. క్లీన్ చేసి మట్టి లేకుండా చేసి ఎండబెట్టేసి ఆ తర్వాత దాన్ని చూర్ణం చేస్తాం. అలాగే కాండ చూర్ణం, అలా కాక బరక చూర్ణం మీద తోడకు వస్తుంది పుట్టి చర్మం, వాటి నుంచి కూడా తీస్తుంటాం. రకరకాలు ఎలా ఉపయోగపడుతుంది, ఏది జనరల్గా కాండం నుంచి తీసింది, రూట్స్ నుంచి తీసింది బాగా ఉపయోగపడుతుంటుంది సహజంగా. ఏంటంటే ఇది దీని ఉపయోగాలు చూసినట్లయితే చాలా రకాల పనిచేస్తుంది. ఇందాక చెప్పుకున్నట్టు మల్టీవిటామిన్, శరీరంలో నిస్సత్వ, నిస్సారం, ఇలా నీరసించిపోవడం, ఇలాంటి వాటికి బాగా పనిచేస్తుంది. అండ్ అలాగే కాళ్ళు చేతులు తిమ్మిళ్ళు రావడం, కాళ్ళు లాగడం, మరీ కొంచెంసేపటికి అలసిపోయినట్టు అవ్వడం, ఇవన్నింటికి చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా నిద్రలేమి, ఇన్సోమినియా అంటారు, నిద్ర సరిగా లేని వాళ్ళకు కూడా నిద్ర పడుతుంది. ఎందుకంటే ఒక 1 స్పూన్ వేడి పాలల్లో వేసుకొని షుగర్ వేసుకొని నైట్ తాగి పడుకుంటే మంచి నిద్ర వస్తుంది.
ఓకే.
అలాగే memory loss, brain immaturity, neurological disorders, జ్ఞాపకశక్తి కోల్పోతున్న వాళ్ళకి కూడా కొంతవరకు పనిచేస్తుంది. అలాగే ఎక్సలెంట్గా ఎక్కడ పనిచేస్తుంది అంటే ఈ పెరాలిసిస్, పెరథీమియా, న్యూరలాజికల్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అన్నిటికీ పనిచేసినప్పటికీ వాటికి డెఫినెట్గా పనిచేస్తుంది. డెఫినెట్ డ్రగ్ అశ్వగంధ ఉంటే తప్పనిసరి ట్రీట్మెంట్లో భాగం ఉంటుంది. ఎన్ని మందులున్నా అశ్వగంధ ఈ సపరేట్గా మెన్షన్ చేస్తాం, తప్పకుండా ఇస్తాం.
ఓకే.
ఇవ్వకుండా వాళ్ళకి వైద్యం చేయలేం. పెరాలసిస్ పేషెంట్స్ అయినా, న్యూరలాజికల్ డిజార్డర్స్, నర్వస్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది.